నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. AP liquor scam సంబంధించి కీలక మలుపులు తిరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే 11 కోట్లు అదే raj kasireddy నాకైతే తెలియదని సమాధానం చెప్తున్నారు. ఈ రోజు సిట్టు ముందు ఏం జరుగుతుందో తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, liquor scam సంబంధించి అనేక రకాలుగా మలుపులు తిరగటం మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే సిట్టు విచారణ జరుగుతుంది, ఈడీ దూకుడు కూడా పెంచింది. సో ఈలోపు ఈ నేపథ్యంలోనే ఇక 11 కోట్లు ఎలా వచ్చాయి, ఎక్కడ దొరికాయి అన్నట్టు ఇప్పుడు సిట్టు ఆధారాలతో సహా బయట పెట్టాలని ఇప్పుడు నిర్ణయించింది. అయితే ఈ నేపథ్యంలో raj kasireddy అయితే నాకు సంబంధం లేదంటున్నారు. అసలు ఎలా చూడాలి సార్? అసలు
liquor scam సంబంధించి చాలా కాలం నుంచి జరుగుతున్నది ఒక కొలిక్కి వచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే క్రమక్రమంగా అది ఒక క్లైమాక్స్కి వచ్చి ఎండింగ్కి వచ్చినట్టుగా కనిపిస్తుంది. సిట్ దాదాపు దర్యాప్తును అంతా పూర్తి చేసే దశలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు దొరికిన 11 కోట్లు సంబంధించి చూసుకున్నట్టయితే ఇప్పుడు కేసిరెడ్డి తనవి కావు అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఈ డబ్బులు నాయి కావు అని చెప్పడం జరిగింది. కానీ ఆ డబ్బులు ఎవరు అనేది తేలాల్సిన అంశంగా ఉంది. ఎందుకంటే ఒక కాలేజీ యాజమాన్యానికి సంబంధించి విజయేందర్ రెడ్డి ఫామ్ హౌస్లో అవి దొరకడం జరిగింది. అతనైనా ఎందుకంటే కేసిరెడ్డికి ఆ విజయేందర్ రెడ్డికి వీళ్ళకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయనేది నిన్నటి నుంచి మనం చూసుకున్నట్టయితే రాత్రి 12:30 నుంచి స్టార్ట్ అయిన ఆ దాడులకు సంబంధించి నోట్ల కట్టలు లెక్క పెట్టడానికి దాదాపు ఉదయం 5 గంటల వరకు వాటిని లెక్క పెట్టడం జరిగింది. ఉట్టి అట్టడబ్బాల్లో పెట్టి వాటిని అక్కడ భద్రపరచడం జరిగింది. వాటిని వాళ్ళకి చెప్పేటప్పుడు కూడా ఈ ఉట్టి పేపర్లు, ఎంటీ పేపర్లు, ఖాళీ పేపర్లు, అవి డబ్బులు అని చెప్పే ప్రయత్నం చేయలేదు. కాబట్టి ఇవన్నీ కూడా బయటకు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు కొత్త మలుపులు తిరగడానికి ఆస్కారం ఏంటంటే ఇన్ని రోజులు సిట్టు దర్యాప్తులో భాగంగా దాదాపుగా చూసుకున్నట్టయితే 41 మంది మీద దాదాపుగా ఇప్పటివరకు నోటీసులు ఇవ్వడం జరిగింది. కొంతమంది మీద ఛార్జ్షీట్ నమోదు చేయడం జరిగింది. కొంతమందిని అరెస్ట్ చేయడం, అందులో 12 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యమైన నాయకుల్ని మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. కేసిరెడ్డి A1గా ఉన్న కేసిరెడ్డికి సంబంధించిన అరెస్ట్తో పాటు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే మనం chevireddy bhaskar reddy సీఎంఓ ఆఫీసులో పనిచేసిన వీళ్ళందరినీ అంటే ఒక కొలిక్కి వచ్చే క్రమంలో భాగంగా ఇవన్నీ కూడా అతను ఎవరైతే కేసిరెడ్డి దగ్గర ఉన్న వ్యక్తే అతను విదేశాలకు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత ఆ వివరాలు అందించినట్టుగా మనకు కనిపిస్తుంది. వరుణ్ కుమార్ అనే వ్యక్తి ఈ వివరాలు అందించినట్టుగా తెలుస్తుంది. దాని ఆధారంగానే సిట్టు దర్యాప్తులో భాగంగా వీటిని సీజ్ చేసి పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు కొత్త మలుపు మనం చూసుకున్నట్టయితే ఎప్పుడైతే డబ్బులు ఇన్వాల్వ్ అయ్యాయో, డబ్బులు దొరికాయో ఈడీ ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఈడీ డబ్బులు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, ఆర్థిక లావాదేవీలు జరిగినప్పుడు మాత్రమే ఈడీ ఎంటర్ అవుతుంది. మనం చూసుకున్నట్టయితే ఈడీ గతంలో కూడా ఇది ఏదైతే డబ్బు ఇన్వాల్వ్ అవుతుందని చెప్పిన సందర్భంలో ఈడీ ఆల్రెడీ సిట్ బృందం నుంచి కొంత దర్యాప్తు వాళ్ళు సేకరించడం జరుగుతుంది. వీళ్ళకు సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ, బ్యాంకు లావాదేవీలు కానీ, వాళ్ళ అకౌంట్స్ కానీ ఇవన్నీ కూడా ఈడీ చాలా కాలం నుంచి కూడా డైరెక్ట్గా దర్యాప్తు జరపకపోయినప్పటికీ ఈ 41 మందికి సంబంధించిన వివరాలకు సంబంధించి, డాక్యుమెంట్స్కి సంబంధించి, బ్యాంకు ట్రాన్సాక్షన్ సంబంధించి సిట్టు దర్యాప్తులో భాగంగా వాళ్ళ నుంచి బ్యాంకు లావాదేవీలకు సంబంధించిన వివరాలు సేకరిస్తుంది. ఇప్పుడు డైరెక్ట్గా డబ్బు ఇన్వాల్వ్ అవడం వల్ల ఈడీ డైరెక్ట్గా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. ఈడీ కేసును మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఈడీ ఒకసారి ఎంటర్ అయిందంటే వాళ్ళు దాదాపుగా 70-80% ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఎంటర్ అవుతారు. మామూలుగా మిగతా దర్యాప్తు సంస్థలు ఏంటంటే వాళ్ళు వీళ్ళని కస్టడీలోకి తీసుకున్న తర్వాత వీళ్ళ నుంచి వివరాలు సేకరించి ఈ వివరాల ఆధారంగా కేసులు నమోదు చేయడం, మరొకరు ఇంకోరు ఉన్నారు, ఇంకోరు ఉన్నారు, వాళ్ళ తర్వాత ఎవరు ఉన్నారు, అరెస్ట్లో ఎవరు ఉన్నారు, ఇంకోరు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి డైరెక్ట్గా మనకు ఓపెన్గా తెలుస్తుంటుంది. కానీ ఈడీ కాదు. ఈడీ మనకు అంటే ఈడీ ఒక పనితీరుని మనం గమనిస్తున్నట్టయితే ఈడీ ఇప్పటికే సిట్ దగ్గర నుంచి తీసుకున్న ఆధారాల ప్రకారం దాదాపుగా వీళ్ళకి సంబంధించిన బ్యాంకు లావాదేవీలు కానీ, వీళ్ళకి సంబంధించిన ట్రాన్సాక్షన్ కానీ, ఎక్కడి నుంచి ఎక్కడికి డబ్బులు వెళ్తున్నాయి, ఎవరి దగ్గర నుంచి ఎవరి దగ్గర అని దాదాపుగా వాళ్ళు 60 to 70% ఆధారాలు సేకరించి ఉంటారు. ఇక్కడ ఈడీకి సంబంధించి మనం ఒకసారి గమనించినట్టయితే ఈడీ ఒకసారి కేసు నమోదు చేసిందంటే దాని నుంచి తప్పించుకోవడం అనేది చాలా కష్టమైన పని. సిబిఐ కానీ సిట్ బృందం కానీ దర్యాప్తు సంస్థలు మిగతా ఏవి కేసులు నమోదు చేసినా చాలా సిబిఐ కేసులు కానీ సిట్ కేసులు కానీ ఒక 90% వీగిపోతుంటాయి. దానికి కారణం మనం పరిశీలించినట్టయితే అందులో ఉండేది ఏంటంటే ఒక కేసు నమోదు చేసినట్టయితే ఎవరి మీద అయితే కేసు నమోదు చేస్తారో వారి మీద పూర్తిగా ఆధారాలతో ప్రూవ్ చేయాల్సిన బాధ్యత సిట్టుది, సిబిఐది వీళ్ళకు ఉంటుంది. వీళ్ళే వాళ్ళ మీద ఈ కేసు పెట్టిన వాళ్ళ మీద వీళ్ళు ఈ తప్పు చేశారు, వీళ్ళు డబ్బులు రావాలి, ఈ స్కామ్కు పాల్పడ్డారని చెప్పి వీళ్ళు ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేయడంలో ఏమాత్రం అలసత్వం ప్రదర్శించినా, ఎక్కడైనా నెగ్లిజెన్స్, సాక్ష్యాలు దొరకకపోయినా, సాక్షులను ప్రవేశపెట్టకపోయినా కోర్టు కొట్టివేసే అవకాశం ఉంది. అందుకే సిబిఐ కేసులన్నీ కూడా వీగిపోవడానికి కారణం ఏంటంటే ఆ టైంకు సాక్షులు ఉండకపోవడం, సాక్షులు చనిపోవడం, సాక్షుల్ని మభ్యపెట్టడం, సాక్షుల్ని లేకపోతే వాళ్ళ వైపు మళ్లించుకోవడం, ఈ కారణాల వల్ల సిబిఐ కానీ ఈడీ కేసులు కానీ సిట్ కేసులు కానీ దర్యాప్తు సంస్థలన్నీ కూడా వీగిపోతుంటాయి. కానీ ఈడీ కేసులను పరిశీలించినట్టయితే ఈడీ అన్ని వివరాలు సేకరించిన తర్వాత అవి తీసుకెళ్ళి కోర్టుకు సమర్పిస్తుంది. ఒక వ్యక్తి తప్పు చేశాడని చెప్పి కోర్టుకు సమర్పించిన తర్వాత పూర్తి ఆధారాలతో కోర్టుకు ఇచ్చిన తర్వాత ఇక ఈడీకి సంబంధం లేదు. ఎవరి మీద అయితే కేసు ఉందో ఆ వ్యక్తి నేను తప్పు చేయలేదని తనకు తాను ప్రూవ్ చేసుకోవాలి. సిబిఐ సిట్ బృందం ఏమో, సిఐడి బృందం ఏమో వాళ్ళు ప్రూవ్ చేయాలి, ఇక్కడేమో పర్సన్ ప్రూవ్ చేసుకోవాలి. అసలు ఈడీకి సంబంధం ఉండదు. అందుకే ఈడీ పూర్తి వివరాలు లేకుండా ఎంటర్ అవ్వదు. ఈడీ వచ్చినట్టు కూడా ఎవరికి తెలియదు. ఈడీ పూర్తిగా తెర వెనుక నడిపిస్తుంటుంది. తెర వెనుక వీళ్ళకి సంబంధించిన 41 మందికి సంబంధించిన పూర్తి ఆధారాలు ఈ పాటికే సేకరించడం, వాళ్ళ బ్యాంకు లావాదేవీలు, వాళ్ళకి సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఎవరి నుంచి ఎవరికి వెళ్తున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా డబ్బు దొరకడంతో ఖచ్చితంగా కూడా ఈడీకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ కూడా ఈడీ పరిధిలోకి వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు ఈ 11 కోట్ల డబ్బుల విషయంలో సిట్టు విచారణ జరిపించాలని ఇప్పుడు అధికారులు సూచిస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక raj kasireddy అయితే నాకు సంబంధం లేదని వార్త అయితే వస్తుంది. మరి raj kasireddy కాకుండా ఇంకా ఎంతమంది ఉన్నారు సార్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యానంటే మీరు ఏం చెప్తారు సార్?
raj kasireddy, అలాగే ఇప్పుడైతే కాలేజీ యాజమాన్యానికి సంబంధించిన విజయేందర్ రెడ్డి, ఎవరైతే వరుణ్ కుమార్, వీళ్ళ ద్వారా ఆ డబ్బు అక్కడికి చేరింది. raj రెడ్డికి అలాగే ఈ విజయేందర్ రెడ్డి అనే ఆయనకి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అంతకుముందు కూడా గతంలో కూడా వ్యాపార సంబంధాలు ఉన్నాయి. బ్రేవరీస్కి సంబంధించిన కొన్ని సంస్థలు కూడా వీళ్ళు పెట్టుబడి పెట్టారు. ఇవన్నీ ఉన్నాయి. ఒక వ్యక్తిని మరొక వ్యక్తితోటి నమ్మి అన్ని డబ్బులు వాళ్ళ దగ్గరికి పెట్టాడంటే ఖచ్చితంగా కూడా వ్యాపార సంబంధాలు లేకపోతే వ్యక్తిగత అనుబంధాలు, వ్యక్తిగత సంబంధాలు అన్నీ ఉంటాయి. మనం ఎలక్షన్ టైంలో కూడా మనం చూస్తుంటాం, ఏదైనా వెహికల్లో డబ్బులు దొరికినాయి అనుకో, ఒక రాజకీయ నాయకుని డబ్బులు దొరికినాయి అనుకో, అవి నాయి కావని చెప్తారు. ఎందుకు చెప్తారంటే నావంటే నువ్వు లెక్క చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు కేసిరెడ్డి పరిస్థితి కూడా, కేసిరెడ్డి నా డబ్బులు అని చెప్పినట్టయితే ఖచ్చితంగా కూడా తను ఎక్కడి నుంచి వచ్చినా ఏ విధంగా వచ్చినా అని చెప్పాల్సిన పరిస్థితి. అందుకే నా ముందస్తుగా ఇప్పుడు తనయని ఎవరు చెప్పలేదు ఇప్పటికి వరకు, కానీ తన అని చెప్పకపోయినప్పటికీ తానే నాయి కావని చెప్పి కేసు వేయడం జరిగింది. అంటే హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అంటే ముందస్తుగా ఎందుకు వేసుకున్నంటే ఇది ఎక్కడ నా మీదకి వస్తుందో నన్ను ఇన్వాల్వ్ చేస్తారని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా లిక్కర్ స్కామ్కి సంబంధించి A1గా ఉన్న కేసిరెడ్డి చుట్టే జరుగుతుంది ఇప్పుడు. అంతే, ఇప్పటికి కూడా అసలు mithun reddy arrest అయినప్పుడే అసలు అంతిమ లబ్ధిదారులు ఎవరు, జగన్మోహన్ రెడ్డి పేరు పదే పదే ప్రస్తావనకు వస్తుంది అనేది అనే చర్చ జరుగుతున్నప్పటికీ ఇప్పుడు ఫైనల్గా మిగిలిపోయింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్కి సంబంధించిన చర్చనే జరుగుతుంది. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా దాదాపుగా వాళ్ళ పాత్రధారులు, వాళ్ళు వేసిన వాళ్ళు ఎక్కడి వరకు ఎక్కడిది వాళ్ళ పాత్ర ఉంది, ఏం చేశారు, ఇవన్నీ కూడా ఆల్రెడీ సిట్ దగ్గర దర్యాప్తు వాళ్ళ దగ్గర మొత్తం పూర్తిగా వివరాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఫైనల్గా క్లైమాక్స్ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, ఎంత అంటే 100% ఉందా, 50% ఉందా, తనే చేయించాడా లేకపోతే తనకు తెలియకుండా చేసే అవకాశం లేదు. ఎందుకంటే తను ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి, లిక్కర్ పాలసీ తీసుకొచ్చిన వ్యక్తి, లిక్కర్ స్కామ్ జరుగుతుంటే తనకు సంబంధించిన వ్యక్తులు, తన సీఎం ఆఫీసు వీళ్ళంతా ఇన్వాల్వ్ అయిన సందర్భంగా తనే తెలియకుండా జరిగే ప్రసక్తే లేదు. కానీ ఏ విధంగా జరిగింది, ఎంతవరకు తన సహకారం ఉంది, ఎంతవరకు ఫైనల్గా తనే చేయించాడా లేకపోతే తన ఈ లబ్ధి 3,500 కోట్లు స్కామ్ జరుగుతుందని చెప్తున్న ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది, ఓ 300 కోట్లు ఏదో ఎన్నికల కొరకు అభ్యర్థులకు పంచారని చెప్తున్నారు, మిగతా డబ్బు దుబాయ్కి వెళ్ళింది, మిగతా బెంగళూరులో ఆస్తులు కొన్నారు, భూములు కొన్నారు, ఇవన్నీ చెప్తున్న సందర్భంగా వీటన్నిటికీ ఏంటి ఇవన్నీ ఎక్కడ అనేది అంతిమంగా ఎవరికనే తేలే క్రమంలో ఈడీ ఎంటర్ అనేటైతే ఖచ్చితంగా ఈ అందరి మీద కూడా మరొకసారి కేసులు నమోదు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది
సార్, ముఖ్యంగా చూసుకుంటే ఇక mithun reddy arrest తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి భయం మొదలైంది. అయితే ఈ నేపథ్యంలోనే గవర్నర్ని కలవటం కూడా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, సతీమణి భారతీరెడ్డి గారు కావచ్చు కలిశారు. తర్వాత ఏం జరుగుతుంది అంటే అరెస్ట్ కాబోతున్న భయంతో వీళ్ళు కలిశారంటే ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతుంటే పరిస్థితి తెలిసిపోతుంది. ఎందుకంటే నిన్న ప్రెస్ మీటులో పేర్నినానే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అని అంటే తను చెప్పకనే చెప్పగలిగింది. నెక్స్ట్ టార్గెటా లేకపోతే నెక్స్ట్ అరెస్ట్ జగన్మోహన్ రెడ్డి చెప్తున్న సందర్భంగా మనకు అంటే కనిపిస్తుంటుంది. ఇప్పుడు మొత్తం అరెస్ట్ అవుతారు, నెక్స్ట్ నా దగ్గరికి వస్తుందని చెప్తున్న సందర్భంలో గవర్నర్ దగ్గర నుంచి రిలీఫ్ ఏదైనా ముందస్తుగా అతనితో రిలీఫ్ తీసుకోవడానికి వెళ్ళాడా, లేదంటే కోర్టుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడా, లేదంటే ఇది కేసు తప్పుడు, ఆల్రెడీ తప్పుడు కేసు అని చెప్పి కూటమి ప్రభుత్వం తప్పుడు కేసు, అసలు లిక్కర్ స్కామ్ జరగలేదని చెప్పి పబ్లిక్ సింపతి గెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాడా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఎత్తులు వేసే అవకాశం ఉంటుంది. అసలు కేసే లేదు, ఏం లేదు, నన్ను ప్రభుత్వం వేధిస్తుంది, ప్రభుత్వం నా మీద తప్పుడు కేసులు పెడుతుంది, నేను గతంలోనే 11 నెలలు జైల్లో ఉన్నాను, ఇప్పుడు నాకు జైల్లో ఉండడం కొత్త కాదు, నేను జైలుకి వెళ్ళి వస్తాను అని చెప్పే ప్రయత్నం కూడా చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా కూడా జైల్లో ఉండొస్తే సానుభూతి వస్తుంది, జైల్లో ఉండొచ్చిన తర్వాత అధికారంకి వస్తే అన్న ఒక సెంటిమెంట్ కూడా ఇటీవల ప్రబలిపోయింది. ఒకటి పాదయాత్ర చేయాలి, లేదంటే జైలుకి వెళ్తే కూడా అధికారంలోకి వస్తుంది, జైలుకి వెళ్ళొచ్చి పాదయాత్ర చేసే అవకాశం ఉంటాయి. ఇవన్నిటిని బేరీజు వేసుకోవడానికి ప్లస్ అయితే ఈ మధ్యకాలంలో అతనికి కొంత పెద్ద భయం పట్టుకుంది ఏంటంటే అప్పట్లో జైలుకి వెళ్ళిన సందర్భంలో తన చెల్లె షర్మిల పార్టీని కాపాడడం జరిగింది, పాదయాత్ర కంటిన్యూ చేయడం జరిగింది. ఇప్పుడు తన వాళ్ళందరినీ దూరం పెట్టడం జరిగింది, తనకు అంటూ ఎవరు లేరు. ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే తల్లి దగ్గర లేదు, చెల్లి దగ్గర లేదు, కుటుంబ సభ్యులు ఎవరు లేరు. ఇప్పుడు రేపు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఉంది, పార్టీని ఎవరు లీడ్ ఎవరైతే అత్యంత సన్నిహితంగా మెలిగిన విజయసాయి రెడ్డి లేడు, ఇంకా అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళు జైల్లోనే ఉండే పరిస్థితి ఉంది. అసలు పార్టీని ఎవరు నడిపించాలి? ఇవన్నీ పరిస్థితుల నేపథ్యంలో భారతీ రెడ్డి ఏమన్నా హిస్టరీ ఏమన్నా ఇది ఉందా, ఇక్కడ ఫెయిర్గా ఉందంటే ఆమె పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డికి ఎంత వాటా ఉందో ఆమెకు కూడా అంతే వాటా ఉన్నట్టే కనిపిస్తుంది. సరే భార్య అయినా కనీసం ఫెయిర్ రికార్డు ఉంది, సరే పార్టీ తను జైలుకి వెళ్తే తనన్న పార్టీని ముందుకు తీసుకెళ్తుంది అంటే ఆమె కూడా భారతీ సిమెంట్కి సంబంధించి కేసులు, ఆ విధంగానే లిక్కర్ స్కామ్కి సంబంధించి వాళ్ళది కూడా ఇన్వాల్వ్ ఉన్న వాళ్ళ డైరెక్టర్ ఇన్వాల్వ్ అవడం, ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా కూడా పార్టీ పరిస్థితి ఆందోళనకరంగా ఉన్న సందర్భంగా ఏం చేయాలనో దిక్కుతోచని పరిస్థితి. ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అష్టదిగ్బంధంలో ఉన్నాడని చెప్పొచ్చు.
సో ఇదండి లిక్కర్ స్కామ్ సంబంధించి ఆల్రెడీ 11 కోట్లు ఎక్కడే అని చెప్పి సిట్ విచారణ అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో raj kasireddy అయితే నాకైతే సంబంధం లేదని చెప్తున్నారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.